మన తెలంగాణ కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి పోరాడి అనలేని కృషితోటి తెలంగాణను సాధించుకున్నాం. కానీ ఆ సంబరాన్ని, ఆ యొక్క ఉద్యమం చేసినటువంటి ప్రతి ఒక్కరి త్యాగశీలిని కానీ తను చూడలేకపోయిండు. కానీ మనం ఈరోజు అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ ఆధ్వర్యంలో వారి వర్ధంతిని అందరం కలిసి చేసుకుంటున్నాము. ఈ వర్ధంతి, జయంతి కానీ వర్ధంతి కానీ ఏదైనా కానీ మన విశ్వకర్మలు కానీ తెలంగాణ ప్రతి ఒక్క ప్రజలు కానీ ఒక పండుగల వాతావరణంగా చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఎందుకనంటే తన జీవితాన్ని మొత్తం కూడా తెలంగాణ కోసమే త్యాగం చేశారు. కాబట్టి విశ్వకర్మనే అని కాకుండా ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలు కూడా, తెలంగాణ యావత్ తెలంగాణ కూడా ఒక పండుగ వాతావరణం తీసుకొచ్చి జయంతి వేడుకలు చేయాలి, వర్ధంతి వేడుకలు చేయాలి. దీన్ని ఒక మనం ప్రజలందరం కూడా ఒక పండుగ వాతావరణం తీసుకురావాలి. వారి యొక్క కృషిని ఎప్పటికీ కూడా మనం మర్చిపోకుండా వర్ధంతి, జయంతి అన్ని చేసుకుంటూ సిద్ధాంతకర్తను, జాతి ఎంతో మందిని ఎవరినెవరినో మహాత్మా అని అంటున్నారు, కానీ తన జీవితాంతాన్ని మొత్తం తెలంగాణ కోసం త్యాగం చేసిన అయితాన్ని మాత్రం ఎవరు గుర్తించట్లేదు. కాబట్టి ఇప్పటికైనా మనం అందరం కూడా కళ్ళు తెరిచి, తెలంగాణ ప్రజలు కానీ విశ్వకర్మలు కానీ ప్రతి ఒక్కరు కళ్ళు తెరిచి ఇతనికి మహాత్మా అని చెప్పేసి, జాతి పిత అని చెప్పేసి ఇప్పటి నుండైనా మనం మొదలు పెడదామని చెప్పేసి ఈ యొక్క వర్ధంతి సందర్భంగా మనం విశ్వకర్మ పరిషత్ నుండి మనం తెలియ తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరికి. జై హింద్.
విశ్వకర్మ ముద్దుబిడ్డ, తెలంగాణ జాతిపిత మన జయశంకర్ సార్ వర్ధంతి సందర్భంగా ఈరోజు అఖిల భారత విశ్వకర్మ పరిషత్ ఆధ్వర్యంలో వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. దీనికి విచ్చేసిన పరిషత్ కార్యవర్గం అధ్యక్షులు అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం ఎంతో గర్వంగా చెప్పుకో చెప్పుకునే దగ్గ వ్యక్తి జయశంకర్ సార్. మనం అతని ఆయన సిద్ధాంతాలకు కట్టుబడి ఆ సిద్ధాంతాల ప్రకారంగా మనం నడుచుకుంటే బాగుంటుందని చెప్పేసి ఆశిస్తున్నా. ముఖ్యంగా చెప్పాలంటే జయశంకర్ సారు తన జీవితాన్ని మన తెలంగాణ జనాల కోసం, తెలంగాణ ప్రజల కోసం ఎంతో త్యాగం చేశాడు. కానీ దురదృష్టకరం ఏంటంటే తన తెలంగాణ చూడలేకుండానే మరణించడం అనేది చాలా బాధాకరం. అయినా కానీ జయశంకర్ సార్ సిద్ధాంతాలను మన విశ్వకర్మలందరూ ముందుండి నడుచుకొని తెలంగాణ అభివృద్ధిలో తోడ్పడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా జోహార్ జయశంకర్ సార్.
జోహార్ జోహార్. మన తొలి దశ ఉద్యమ జ్యోతి జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ గారి వర్ధంతి సందర్భంగా మన అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ ఆధ్వర్యంలో ఇవాళ నివాళులు అర్పించడం జరిగింది. అలాగే అందరికీ విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ ముఖ్యంగా మన కుల సభ్యులందరికీ కూడా ఒకటే విన్నపించుకుంటున్నాను, ఇలాంటి కార్యక్రమాలకు తనంతట తామంతట తామే హాజరై ఇలాంటి నివాళులు అర్పించడం కానీ జయంతి వేడుకలు కానీ ఎన్నో కూడా మనం చేసుకోవాలి. మన.